అండి. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలిచ్చిన చారిత్రాత్మకమైన తీర్పుకి ఈరోజు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్ఫూర్తితో, మోడీ గారి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం ఏర్పాటే ప్రజారంజకమైన పరిపాలన శ్రీకారం చుట్టిన మొదటి రోజు. మీ అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ప్రభుత్వము అనేక విధ్వంసాలు, వికృతమైన చేష్టలు, అవినీతి, అశ్రిత పక్ష కక్ష సాధింపు చర్యలు పాడి పాల్పడి ఈ రాష్ట్ర తాజా కీర్తి ప్రతిష్టలు భగ్నం కలిసి ప్రజాస్వామ్య హక్కులు కూడా మరి ప్రశ్నించే స్థాయి దిగజారిపోయిన తరుణంలో ప్రజలు ప్రజారంజక పాలన కోరుకుంటూ మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి సారథ్యంలో, మరి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మోడీ గారి సహకారంతో మరి ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏడాది పాలనలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు పూర్తి స్థాయిలో అమలు పరిచాం, అన్నా క్యాంటీన్ కానీ, గ్యాస్ పథకం కానీ, లేకపోతే గాజువాకు సంబంధించి ఫార్టీ ఫైవ్ జీవో కానీ, టోల్ గేట్ కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కి పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకురావడంలో మా ఎంపీ గారు కానీ మా ఎమ్మెల్యే గారు చేసిన ప్రయత్నం కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చెప్పినవి. అమ్మఒడి ఈరోజు మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం ఈరోజు ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. నిజంగా ఏదైనా ఎక్కడైనా కొన ఊపిరితో ఉన్న వైసీపీ ఈ రోజుతో భూస్థాపితం అయిపోయింది. ఎందుకంటే ప్రజలు కోరుకునేది అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకప్పుడు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత ఏ అంటే అరాచకత్వం, పి అంటే పైశాచికత్వం. మొదటి నెలలోనైతే ఏ అంటే ఆపడం, పి అంటే పడగొట్టడం. ఇప్పుడు ఈరోజు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పల్లా శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా గాజువాక నియోజకవర్గానికి అనేకమైన సమస్యలు పరిష్కరించారు. నేను అనుకుంటా ఉన్నాను, రాబోయే రోజుల్లో ఈ గాజువాక ఇది ఓల్డ్ గాజువాక ఉండదు, గోల్డ్ గాజువాక మారిపోతుంది. ఎందుకంటే మెట్రో ప్రాజెక్ట్ వస్తుంది, అలాగే ఇక్కడ నుంచి సర్వీస్ రోడ్లు వస్తున్నాయి, బీసీ రోడ్ నుంచి సర్వీస్ రోడ్లు వస్తున్నాయి, జగ్గు జంక్షన్ లోనే ఆదర్శ స్టేడియం, అద్భుతమైన స్టేడియం వస్తుంది. మీరు చూస్తా ఉన్నారు, వచ్చే ఏడాది రెండు సంవత్సరాల తర్వాత గాజువాకలో రూపురేఖలు మారిపోతాయని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, మరి ప్రజలకు కూడా ఈ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న రాష్ట్ర ప్రజలకు కూడా మరి గాజువాక నియోజకవర్గ కూటమి పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏడాది కంప్లీట్ చేసుకున్న వేళ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ యొక్క వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా వేడుకలు జరుగుతున్నాయి. వేడుకల్లో అన్ని పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చిందో కూటమి ప్రభుత్వం హామీలు అమలు చేసే దిశగా ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు ఈరోజు ఆ, అందరికి పిల్లలందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతవరకు కూడా అమౌంట్ వేయడం జరుగుతుంది. అలాగే రైతు బంధు కూడా వేయడం జరుగుతుంది. దసరాకి ఈ ఏదైతే ఉచిత బస్సు ఉందో ఆ యొక్క హామీని కూడా నెరవే- నెరవేర్చే దిశగా ప్రయత్నం చేస్తుందని చెప్పి సభ సభంగా తెలియజేస్తూ, సూపర్ సిక్స్ ఏదైతే హామీలు ఇచ్చారో హామీలని కంపల్సరీగా కూడా ఇచ్చిన మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం ప్రజలు చేరువగా మరింత చేరువగా పనిచేయడానికి కృషి చేస్తుంది. ఈరోజు అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతే ఉందో రైల్వే జోన్ కానివ్వండి, ఈఎస్ఐ హాస్పిటల్ కానివ్వండి, త్వరిత త్వరితగతిన అన్ని పనులు కూడా ప్రారంభమయ్యి అభివృద్ధి దిశగా ప- ప్రయాణిస్తాయి. అలాగే అమరావతి, పోలవరం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు అన్ని విధాలా కూడా చంద్రబాబు నాయుడు గారు రాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పయనించడానికి కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడ ఎవరైతే హాజరయ్యారో వాళ్ళందరికీ కూటమి నాయకులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ మీ అందరూ సెలవు తీసుకుంటున్నారు.
ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకానికి ఈ రోజు కూటమి పాలన సంవత్సరం కాలం. మరి సంవత్సర కాలంలో ఇచ్చినటువంటి హామీలు సక్సెస్ఫుల్ గా నెరవేర్చే విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం కాలం అయినటువంటి సందర్భంగా అన్ని కార్యాలయాల్లో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమాలు జరిపి సంబరాలు జరుపుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి ఒక్కటి కూడా అమలు చేసుకొని వస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ప్రజలకి ఒక నమ్మకం కూటమి నాయకుల మీద, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి మీద, నరేంద్ర మోడీ గారి మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయలేదు ఈ రోజు కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు చూసాం, ఇచ్చినటువంటి హామీ మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి అన్నాం, ఈ రోజు రేపు డిఎస్సి అమలు కాబోతా ఉంది. రెండోది, ఈ రోజు ఏదైతే అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులు తల్లులకి తల్లికి వందనం అని ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, ఎంతమంది పిల్లలైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు వాళ్ళ ఖాతాలో నేరుగా పడిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు మాకు ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంటే ఆ రోజు మా మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గారు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నారు. మరి దాన్ని మరి మేము ప్రచారం చేయకుండానే మరి జగన్మోహన్ రెడ్డి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను మా తరపు నుంచే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తా ఉన్నాడు. సంతోషం జగన్మోహన్ రెడ్డి నీకు కళ్ళు తెరిచినందుకు. ఎందుకంటే నీలాగా బూటకం హామీలు మేములా ఇచ్చినటువంటి హామీలే నెరవేర్చే విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం వెళ్తా ఉంది. కాబట్టి రాష్ట్రంలో ప్రజలకు ఒక నమ్మకం, ఒక నాయకుడు సమర్థమైనటువంటి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉందన్నటువంటి ఒక నమ్మకంతో ఈ రోజు రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజు నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలు, ఈ రోజు రాష్ట్రాన్ని విధ్వంసం చేసే విధంగా అమరావతి రైతుల మీద మాట్లాడినటువంటి మీ ఎవరైతే లుచ్చాగాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా ప్రజలే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు మిమ్మల్ని గుడ్డలిప్పి తన్నే రోజు దగ్గరలోనే ఉంది. ఇంకా నీ భూస్థాపన చేస్తారు, ఇంకా అందులో డౌట్ లేదు. అలాంటి నేపథ్యంలో ఈ రోజు సంతోషకరమైనటువంటి వాతావరణం రాష్ట్రంలో ఉందని ఈ సందర్భం మనం చేస్తాం.